Welcome to Prabhat News.
Guntur జిల్లా రూరల్ మండలం తురకపాలెం గ్రామంలో ప్రభుత్వ వైఫల్యాలు, అధికారుల నిర్లక్ష్యం కారణంగానే మరణాలు సంభవిస్తున్నాయని వివిధ పౌర సంస్థలు పేర్కొన్నాయి. పరిశుభ్రమైన నీరు అందకపోవడం, పారిశుద్ధ్యం పడక వేయడం, బెల్ట్ షాపులు కొనసాగడం లాంటి కారణాలతో గత మూడు నెలలుగా నలభై మందికి పైగా మరణించారని వారు తెలిపారు. వారి కుటుంబాలకు పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని జన చైతన్య వేదిక, రేట్ పేయర్స్ అసోసియేషన్, అవగాహన మానవతా నేస్తం, Covid fighters service health organisation, Madiga education trust తదితర పౌర సంస్థల ప్రతినిధులు రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పౌర సంస్థల ప్రతినిధులతో కూడిన నిజ నిర్ధారణ కమిటీ ఈ నెల ఆరవ తేదీ తురకపాలెం మృతుల కుటుంబాలను పరామర్శించి మరణాలకు గల కారణాలు తెలుసుకొని దళిత వాడలోని ప్రజలకు అవగాహన కల్పించారు. జన చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి ప్రసంగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కలుషిత నీటి సమస్యను పరిష్కరించి స్వచ్ఛమైన త్రాగునీటిని అందించాలని, తుర్కపాలెంలో పెద్ద ఎత్తున భూగర్భ జలాలను తరలిస్తూ జరిగే నీటి వ్యాపారాన్ని వెంటనే అరికట్టాలని, అనధికారికంగా నడుస్తున్న బెల్ట్ షాపులను శాశ్వతంగా తొలగించాలని కోరారు. పారిశుద్ధ్య కార్మికులకు ఇస్తున్న ఆరు వేల రూపాయల వేతనాన్ని పదివేల రూపాయలకు పెంచి రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా చెల్లించాలని కోరారు. ఈ కార్యక్రమంలో నేస్తం సహాయ వ్యవస్థాపకులు రావి వెంకటరత్నం, కోవిడ్ ఫైటర్స్ వ్యవస్థాపకులు Allabakshu, service health organisation doctor T Sevakumar, మానవతా కార్యదర్శి కె సతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఆ, అదే బెల్ట్ షాపులో తెచ్చుకోవటం.
అదే సార్, బిల్ షాప్లోదే.
ఈ సారా నాటు సారా కళ్ళు
అదేం లేదండి,
ఆ, అదేం లేదు.
వాళ్ళు ఎవరు?
అదేం లేదు.
అలాంటివి లేవు.
ఏ ఉదయం తీసేటప్పటికి లేట్ అవుతుంది కదా సార్, ఈ లోపే వేయాలి కొంతమంది.
అదే
ఇక్కడ పిహెచ్ ఎక్కడ ఉందమ్మా దగ్గరలో?
ఒకటి సార్, ఓకే, మగవాళ్ళు అంటే డ్రింక్ అలవాటు ఉంది, కానీ కొంతమంది లేడీస్ కూడా సేమ్ ఇదే.
అంటే ఇటు కొండ పక్కన ఒకటి, అదే ట్యాంకీ పక్కన ఒకటి.
ఒక ఆమె రికవరీ అయ్యి ఇంటికి వచ్చింది.
కానీ తక్కువ మంది లేడీస్ చనిపోయింది, ఇద్దరు ముగ్గురు.
లేడీస్ ఒక ఆమె జ్వరం అంటే టైఫాయిడ్ జ్వరం వచ్చింది, ఇంటికి వచ్చింది, రికవరీ అయింది, బాగా నీరసంగా ఉంది, నీరసంగా ఉంది, నీరసంగా ఉంది. ఆమె ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంది. ఈ రోజు ఉదయం వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ అయింది. ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన లోపు స్ట్రోక్ టైప్ వచ్చి మళ్ళీ మధ్యాహ్నం తీసుకొచ్చారు
ఇప్పుడు చొరవ తీసుకోవట్లేదు నాన్న. మీ సమస్యలు చాలా ఉన్నాయి, నీటి ముఖ్యంగా నీటి సమస్య.
సార్. అవును అవును,
సో వీళ్ళు చొరవ.
దానివల్ల కూడా కొంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అంటే ఈ ట్యాంకర్లు ఉన్నాయి.
పది రోజులు అందిస్తాను. తర్వాత
అప్పుడు వీళ్ళు పర్మనెంట్ గా ఆపి ఈ గవర్నమెంట్ తరపునే ఇంకొంచెం బోర్ ఎక్కువ లోతు తీసుకుంటే.
పల్లెలో ఎంతమంది అమ్ముతున్నారు మద్యం?
మద్యం అంత ఏం లేదండి మద్యం.
మీకు కూడా అలవాటు ఉందా?
ఆ, ఉందండి, అబద్ధం ఎందుకు?
ఇప్పుడు ఈ తాగి చనిపోయిన వాళ్ళు మందు అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉన్నారా?
లేదండి. అంతా ఏంటంటే అప్పటికప్పటికి ఒక్కొక్కసారి ఆసుపత్రి తీసుకెళ్తున్నారు, ఎమ్మటనే తెల్లారిపోతుంది.
మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తే వాళ్ళు చలాన్ పెట్టారు, ఒక నైట్ ఉంచుకున్నారు, పంపించారు. మంగళవారం రమ్మా, మంగళవారం వస్తే
సడన్ గా డెత్ వచ్చిందా లేకపోతే మెల్లిగా కోమాలోకి?
ఆ బాధిత కుటుంబాలకి కనీసం పది లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలి. ఆ కుటుంబంలోని పిల్లల్ని ఆదుకోవాలి. వారికి మంచి విద్యను అందించే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఏ గ్రామంలో కూడా బెల్ట్ షాపులు లేకుండా ఆ వ్యసనాన్ని ప్రజలకు దూరంగా ఉంచాల్సిన పరిస్థితి ఉంది. అన్ని గ్రామాల్లో వాటర్ ట్యాంక్స్ని, ఓవర్ హెడ్ ట్యాంక్స్ని నిరంతరం క్లీన్ చేస్తూ పరిశుభ్రమైన నీరు అందించడానికి కృషి జరగాలి. ఈ పారిశుద్ధ కార్మికుల్ని వారికి ఇచ్చే ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలకు పెంచి ఆ వేతనాన్ని నేరుగా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. అది పంచాయతీకి భారం కాకూడదు. పదివేల రూపాయలు చేయటం ద్వారా పారిశుద్ధ కార్మికుల చేత ఈ శానిటేషన్ పనులు సక్రమంగా చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది. తురకపాలెంలో రోడ్లు చిమ్మి కొన్ని దశాబ్దాలు అయింది. తురకపాలెంలో సైడ్ కాలువలు రెండు మూడు నెలలకు ఒకసారి పరిశుభ్రం చేస్తున్నారు. ప్రతి ఇంటి నుంచి చెత్త తీసుకెళ్లే కార్యక్రమం కూడా నెలకొకసారి జరుగుతూ ఉంది. ఇలాంటి అపరిశుభ్ర వాతావరణంలో ఈ సమస్యలు రావడానికి కారణమైంది.
నిన్న మేము ఇక్కడ ప్రధానంగా అన్ని ప్రజా సంఘాలను గమనించింది ఏంటంటే వాటర్ కంటామినేషన్ ఉన్నది, మిగతా కారణాలు ఉండొచ్చు. ఎట్లాగంటే నిన్న మేము వచ్చాము, వచ్చి ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ దగ్గరికి వెళ్ళాము. దానికి నాలుగు నెలల క్రితం దాకా కోరి గుంటలో నుంచి సప్లై చేశారు. అక్కడ ఫిల్టర్ బెడ్స్ ఉన్నాయి, అవి పనిచేయట్లేదు. అంటే డైరెక్ట్ గా ఆ గుంటలో నీళ్లు ట్యాంకీకి పంపించి ట్యాంకీ నుంచి తాగడానికి పంపించారు. అదే చెప్తున్నారు ఇవి తిరిగే సందర్భంలో పాచి పురుగులు నీళ్లు వచ్చినాయని. అది మెయిన్ కారణం కావచ్చు. ఇంకా అనేక కారణాలు ఉండి ఉండవచ్చు, తాగుబోతనము, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అన్ని చూడవలసింది ప్రభుత్వమే. ఇప్పుడు లక్ష్మణ్ రెడ్డి గారు అన్ని కారణాలు వివరించారు. ప్రధానంగా నేను గుంటూరులో కూడా కార్పొరేషన్లు కూడా మంచినీటి గురించి బాగా శ్రమ చేస్తున్నాము. ఇక్కడ కూడా ఈ ట్యాంకులు కూడా క్లీన్ చెయ్యాలి. ఆ చేసే రోజు మాకు తెలియపరిచిన మేము వచ్చి చూస్తాము. వాటర్ గురించి ప్రత్యేకించి ప్రధాన కారణం అదిగా మేము భావిస్తున్నాం. దాని గురించి పూర్తి శ్రద్ధ వహించాల్సిందిగా కోరుతున్నాం.
ప్రతి నిర్లక్ష్యానికి ఓ టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ కొంతమంది ప్రాణాలు కావచ్చు, లేదా కొంతమేర ఆస్తి నష్టం, ఆర్థిక నష్టాలు కావచ్చు. ఈరోజు ఇక్కడ తురకపాలెంలో దాదాపుగా గత ఏడాది కాలం నుంచి ఒక ముప్పై ఐదు మంది చనిపోవడం చాలా బాధాకరం. ముందుగా మృతులకు, మృతుల కుటుంబ సభ్యులకు మా ప్రజా సంఘాల తరపున ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం.
ప్రభుత్వాలు ఈ మృత ఈ మృతులకు సంబంధించినటువంటి లేదా ఈ మరణాలకు సంబంధించిన కారణాలు వెతికే పనిలో ఉండాలే కానీ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నకిలీ మద్యం దాగి ఇప్పుడు చనిపోయారని చెప్పడం చాలా హాస్యాస్పదం. దీనికి సంబంధించిన వాస్తవాలు లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పున్నారు. ఇది పారిశుద్ధ్యానికి సంబంధించిన అంశం కావచ్చు, లేదంటే నకిలీ మద్యానికి సంబంధించిన అంశం కావచ్చు. సో మెరుగైన త్రాగునీరు అందిస్తూనే ఒకవైపు, మరోవైపు బెల్ట్ షాపుల్ని సమూలంగా నిర్మించాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా మృతులకు కుటుంబాలకు ఆర్థిక సాయం అందించాలి. ఎందుకంటే ఇది కేవలం ఆర్థిక అంశాలతో లేదా ఆరోగ్య అంశాలతో ముడిపడిన అంశం కాదు, ఇది మూఢనమ్మకాలు, మూఢ విశ్వాసాలతో కూడా ముడి ముడిపడినటువంటి అంశం. ఈ దిశగా ప్రజల్లో చైతన్యం కలిగించి వీళ్ళు తీసుకోవాల్సిన కనీస జాగ్రత్తలు, స్వచ్ఛమైన త్రాగునీరు తీసుకోవడం, దోమతెరలు వాడటం, ఎప్పటికప్పుడు ఇంట్లో సేకరించిన చెత్తని బయటపడేయటం, ఇలాంటి ప్రజా చైతన్య కార్యక్రమాలు కూడా నిర్వహించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. ప్రభుత్వం ప్రభుత్వం కొన్ని చర్యలు చేపట్టింది. ఇప్పుడు తురకపాలెంలో గత వారం నుంచి ప్రభుత్వం ముమ్మరంగా చర్యలు చేపట్టింది. కానీ లక్ష్మణ్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంకా ఇంకాస్త చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. చర్యలు చేపడుతూనే ఈ మరణాలకు గల కారణాలను వెంటనే ఐడెంటిఫై చేయడం ద్వారా మరికొంతమంది ఈ మహమ్మారి నుండి ప్రాణాలు కోల్పోయేందుకు పోగొట్టుకునేందుకు మనం అరికట్టగలం. సో ఆ దిశగా ప్రభుత్వాలు సహకారం అందించాలని ప్రజా సంఘాల తరపున మేము కోరుచున్నాం.